డెన్మార్క్కి చెందినటువంటి కైల్డ్ అనే ఒక వ్యక్తి వద్ద 2006 నుంచి 2022 వరకు కూడా వీర్యం సేకరించారు. డెన్మార్క్కి చెందినటువంటి యూరోపియన్ స్పెర్మ్ బ్యాంకు ఈ యొక్క వీర్యాన్ని సేకరించి ఒక్క డెన్మార్క్లోనే 99 మంది పిల్లలకి జన్మకి కారణమైంది. అలాగే మొత్తం 14 దేశాల్లో 67 క్లినిక్లో ఈ యొక్క స్పెర్మ్ని అమ్మడం వల్ల చాలా కోట్లు సంపాదించింది ఈ సంస్థ. అయితే మొత్తం డెన్మార్క్తో పాటు మిగతా 14 దేశాల్లో 197 మంది ఇతని వీర్యం వల్ల జన్మించడం జరిగింది. అయితే 2020లో జన్మించినటువంటి ఒక బేబీకి క్యాన్సర్ ఉన్నట్లుగా డాక్టర్లు నిర్ధారించారు. దాంతో ఆందోళనకు గురైన తర్వాత మళ్ళీ ఇంకొక బేబీ జన్మించింది అతని వీర్యం వల్ల. ఆ బేబీకి కూడా క్యాన్సర్ నిర్ధారణ అయింది. దాంతో ఈ యొక్క డెన్మార్క్కి చెందినటువంటి స్పెర్మ్ బ్యాంక్ ఆందోళన చెంది మొత్తం అందరికీ పరీక్షలు చేస్తే అందరిలో కూడా TP53 అనే ఒక జన్యు మార్పుకు చెందినటువంటి ఒక కణం ఉన్నట్లుగా గుర్తించారు. అది క్యాన్సర్ ఉత్పత్తి జన్యువు. అంటే ఈ యొక్క TP53 ఉంటే అది క్యాన్సర్ వచ్చేటటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నట్లు అన్నమాట. దాన్ని తొలగించడానికి కూడా క్యాన్సర్కి చెందినటువంటి వైద్యమే అందించాలి. ఈ విధంగా 197 మంది కూడా క్యాన్సర్కి చెందినటువంటి వారుగా తయారవుతారు. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క యూరోపియన్ స్పెర్మ్ బ్యాంకు చాలా ఆందోళన ఎదుర్కొంటుంది. అంతర్జాతీయంగా WHO కూడా ఇప్పుడు దీని మీద కొన్ని ఆంక్షలు విధించాలి. కానీ WHO చూడండి, మీరు మామూలుగా మన దేశంలో ఏదైనా జరిగితే వెంటనే స్పందిస్తుంది, కానీ ఇలాంటి విషయాల్లో మాత్రం స్పందించడం లేదు. ఇంత పెద్ద యూరోపియన్ స్పెర్మ్ బ్యాంకు ఆ యొక్క వీర్యంలో క్యాన్సర్ ఉన్నట్లుగా నిర్ధారించలేకపోయిందంటే ఇది ఎంత వైఫల్యం. ఇలాంటి వైఫల్యాలు మాత్రం పెద్దగా పట్టించుకోరు. అదే ఏసియాలో ఏదైనా ఒక చిన్న తప్పు జరిగితే అది ప్రపంచంలో అతిపెద్ద తప్పుగా చూపించేటటువంటి WHO మరి దీన్ని ఎందుకు పెద్దగా ప్రొజెక్షన్ చేయలేదో అర్థం కావడం లేదు. దీంతో పాటు ఇలాగే ఇంకొక వ్యక్తి వీర్యం కూడా సేకరించి అతనికి HIV ఉందన్న విషయం కూడా గుర్తించలేకుండా కొంతమంది పిల్లలకి జన్మనివ్వడం జరిగింది. మరి దీన్ని కూడా పెద్దగా ప్రొజెక్షన్ చేయలేదు. ఇలా ఉంటాయి పాశ్చాత్య దేశాలు, యూరోపియన్ దేశాల యొక్క పరిస్థితులు.